Saudi అరేబియాలో మక్కాకి వెళ్ళారు మన హైదరాబాద్ వాళ్ళే ముస్లిమ్స్. మక్కాలో కాబా దర్శనం లైక్ అదంతా అయింది. ఆ తర్వాత మదీనాకు బయలుదేరారు. నైట్ మామూలుగా మక్కా నుంచి మదీనా అన్నప్పుడు జెడ్డా మీద కాకుండా నార్మల్ రూట్లో వెళ్తే 450 కిలోమీటర్లు వస్తుంది. ఆ జెడ్డా మీదుగా లైక్ ఆ రూట్లో కనుక వెళ్ళినట్టయితే 500 కిలోమీటర్లు వస్తుంది. రెండు క్రాస్ చెక్ చేస్తే on average around 4.5 to 5 hours అంతే. అంటే బస్సు స్పీడు గంటకు 100 కిలోమీటర్ల పైన ఉంటుంది, అంత స్పీడ్లో వెళ్తున్నారు. అది సౌదీ అరేబియా. ఆబ్వియస్లీ ఎదురో పక్కనో ఎక్కడన్నా కనుక అనుకోకుండా ప్రమాదం కనుక జరిగితే, that means ఏదైనా వెహికల్ని గుద్దితే ఇంకంతే. ఎందుకంటే ఆ ఎక్కువగా వచ్చే వెహికల్స్ అన్నీ కూడా ఆయిల్ ట్యాంకర్లు ఉంటాయి. అలా ఒక ఆయిల్ ట్యాంకర్ని, డీజిల్ ట్యాంకర్ని గుద్దింది. స్పాట్లోనే మంటలు వచ్చాయి. పాప అంతా నైట్ టైం నిద్రపోతూ ఉన్నారు. 42 మంది ఉన్నారు. మనకు అందుతున్న సమాచారం మేరకు 20 మంది వచ్చేసేమో ఆడవాళ్ళు, 11 మంది వచ్చేసేమో పిల్లలే ఉన్నారు. రేవంత్ రెడ్డి షాక్ అయ్యారు, ఇండియన్ ఎంబసీతో మాట్లాడుతున్నారు. సో నేనేమంటానంటే మన హిందువులైనా, ముస్లింలైనా, క్రైస్తవులైనా, జైనులైనా, సిక్కులైనా, బౌద్ధులైనా ఎవరైనా కానీ అటు ఇటు మూవ్ అవుతూ ఉన్న సమయంలో ప్రయాణం చేస్తున్నప్పుడు కంటి తైలపులా కనిపెట్టి తిరగండి, కొంచెం కేర్ఫుల్గా అయితే ఉండండి. ఎందుకంటే చావు అన్నది మనకి చెప్పిరాదు. కొన్ని సందర్భాలలో చావు అన్నది వచ్చే ముందు మనకు తెలిసిద్ది. ఆ క్షణమును ఏమాత్రం అలర్ట్గా ఉన్నామంటే మనతో పాటు మీతో కూడా కాపాడవచ్చు.